అందరికీ తెలంగాణలో సిద్దిపేట అయితే వెళ్తున్నాం. అంటే మల్లన్న దర్శనం చేసుకొని సిద్దిపేట అయితే వెళ్తున్నాము. సిద్దిపేట వెళ్ళేటప్పుడు ఇక్కడ మధ్య మార్గంలో మనకు ఒక రైతు అయితే ట్రాక్టర్లు తెచ్చి ఇట్లా పుచ్చ పండ్లు అయితే అమ్ముతున్నాడు ఫ్రెండ్స్. అడిగి తెలుసుకుంటున్నాము. ఆయన అయితే 20 రూపాయల కిలో అయితే ఇస్తున్నాడు. కానీ పర్వాలేదు, పండ్లు అయితే బాగానే ఎర్రగా ఉన్నాయి, మంచిగా టేస్ట్ అయితే వాళ్ళే ఇట్లా సూచిస్తున్నారు. కోసి ఇట్లా చూపిస్తుంది స్వామి. ఎట్లానే 20 రూపాయల కోట అమ్ముతారా? మనమే మీరే వేసిరా? తోట మీదేనా? ఎన్ని ఎకరాలు వేసినావు?
పైసలు ఇచ్చిరా?
4 ఎకరాలు వేసినావా? ఎట్లా నడుస్తుంది మరి? మంచిగా ఉన్నదా?
బాగుంది.
అంటే ఇప్పుడు ఎక్కువ సీజన్స్ మీకు
సీజన్ కాదు, ఇప్పటి నుంచే స్టార్ట్.
స్టార్ట్ అవుతుందా? ఇప్పుడు ఎక్కువ నీకు ఎంత దిగుబడి వస్తుంది? ఇంచుమించు మంచిగా వస్తుందా?
మాకు వచ్చేకాడికి వస్తుంది, అది అట్లా చెప్పుకోలేము కదా.
అదే అదే. అంటే ఇప్పుడు ఎక్కువ అయితే శివరాత్రికి పోతాయి అన్నమాట.
శివరాత్రి వరకు బాగా.
ఓకే ఓకే. ఇట్లా ఈ రైతుకైతే మంచిగా దిగుబడి వచ్చి మంచిగా రేట్ వచ్చి మంచిగా అమ్ముకోవాలని చేస్తున్నాం.
స్వామి ఇక్కడ నిన్ను ఫేమస్ చేస్తాడు ఆయన.
చూడొచ్చు ఫ్రెండ్స్. ఇట్లయితే మన సిద్దిపేట పోతుంటే ఇక్కడ మధ్యలో అయితే టోల్ గేట్ దగ్గర అయితే ఉంటుంది.
ఇది చూడు ఒకటి. ఓ స్వామి,
జై జవాన్ జై కిసాన్, రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. చూడొచ్చు ఫ్రెండ్స్. ఓకే ఓకే సార్, మంచిదే మరి, వస్తాం.
అరే నన్ను ఎందుకు తీస్తున్నావు స్వామి?
రైట్.